మూడవ శుభవర్తమానం నేడు చూద్దాం. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మరియమ్మతో యోసేపుకి ప్రదానం చేయబడింది. అయితే అనుకోని సందర్భం ఏంటంటే, యోసేపు గారికి వినబడిన మాట ఏంటంటే మరియమ్మ గర్భవతి అయిందని. వివాహం కాకమునిపే, వాళ్ళు జతపరచబడమునిపే, వాళ్ళు ఏకం కాకమునిపే ప్రదానం చేయబడింది. యూదుల ఆ పద్ధతి ప్రకారంగా సంవత్సరానికి 6 నెలలకు పెళ్లి చేస్తారు. అంతవరకు వాళ్ళ నడతల్ని వాళ్ళ వాళ్ళ విధానాలు చూస్తారు. అది వాళ్ళ పద్ధతులు. యోసేపుకు ఏ వార్త వినబడింది అంటే తనకు ప్రదానం చేయబడిన మరియ గర్భవతి అని విన్నాడు. అరే ఆ పిల్ల మంచిది అనుకున్నాను అని యోసేపు తనలో తాను అనుకుంటున్నాడు, ఆమెను విడనాడాలనుకుంటున్నాడు. మీరు చూడండి మత్తయి సువార్తలోకి రండి ఒకసారి. మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనం.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
అవమానపరచనొల్లక రహస్యముగా
అతడు ఈ సంగతులను గూర్చి
అతడు ఆలోచించుచుండగా
ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు
స్వప్నమందు ప్రత్యక్షమై దావీదు కుమారుడ యోసేపు, నీ భార్య అయిన మరియాను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది.
ఆమె గర్భము ధరించినది.
హల్లెలూయా. అంటే ఒక కుటుంబాన్ని కట్టే ఆలోచన ఇక్కడ ఉంది. వీళ్ళిద్దరు జతపరచబడవలసిన వ్యక్తులు. దేవుని ఆలోచన ఎరగక, దేవుని ఆలోచన అర్థం కాక యోసేపులో రకరకాల ఆలోచనలు కలుగుతున్నప్పుడు దేవుని దూతలు చెబుతున్న మాట ఏం తెలుసా? అసలు ఆమెను విడనాడాలని ఆలోచన నీకొద్దు. ఆమె ఏ పొరపాటు చేయలేదు, ఆమెలో మచ్చ మడత డాగు ఏమీ లేదు, లోక సంబంధమైన పోకళ్ళు లేవు, ఆమె పరిశుద్ధంగా యోగ్యంగా బ్రతుకుతున్న కన్యక, నువ్వు కంగారు పడవద్దు, ఆమెను చేర్చుకో. అంటే కుటుంబాలు కట్టబడే శుభవార్త ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. క్రిస్మస్ శుభ సందేశంలో కుటుంబాలు కట్టబడే వార్త ఉంది. ఒకవేళ కుటుంబాల్లో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని గందరగోళాలున్నా, విడనాడే పరిధులు, విడాకుల దాకా, ఏ సీట్లట ఒక ఆయన అంటాడు, ఏమండే మా ఆడోళ్ళకి ఈడు సీట్లు ఇస్తాను అంటున్నాడు. ఏ సీట్లు? ఏ ఈడు సీట్లు ఎంతరా బాబు అనుకుంటున్నాను నేను. ఈడు సీట్లు ఇస్తానండి, అసలు మాట అంటలేదండి బాబా, ఈడు సీట్లు ఇచ్చేస్తాను అన్నాడు. ఈడు సీట్లు ఏందిరా నాయన, నాకు అర్థం కాలేక అంత దాకా ఆలోచిస్తున్నాను, చెబుతున్నాను మన్నాడు. మరి ఈడు సీట్లు అంటే మళ్ళా ఏం పాస్ అది కూడా తెలియదు అంటాడేమో అని సరే సరే అన్నా. కానీ టెన్షన్ ఏంటంటే ఈడు సీట్లు ఏందిరా, ఈడు సీట్లు ఏందిరా అని. ఏందిరా అంటే ఎడాకుల సీట్లు అంటాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అతను వాడుకలు అతను చెప్పాడు ఆ మాట నాకు అర్థం కాలే. ఈడు సీట్లు ఇస్తానంటున్నాడు.
జాగ్రత్తనండి. కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని గందరగోళాలున్నా, ఎన్ని గలిబిళ్ళున్నా దేవుని క్రిస్మస్ ఆనందం మీ కుటుంబాల్లో కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ప్రతి 25వ తారీఖు రాత్రి ఆరమో భారమో కష్టమో నష్టమో ఇబ్బందో ఏదైనా కానీ మీరందరూ కూడా కుటుంబాలతో ఇలా వేదికగా సమకూర్చబడి దేవుని ఆరాధిస్తారు. ఎందుకో తెలుసా? మీ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉండని, ఎన్ని గందరగోళాలు ఉండి, ఎన్ని అభ్యంతరాలు ఉండి, దేవుని మాట ప్రత్యక్షత కలిగినప్పుడు, దేవుని మాట వెల్లడగు తోడనే, దేవుని ఆలోచన తాకబడిన తర్వాత నిశ్చయముగా మీ కుటుంబాల్లో సమాధానాన్ని, ఐక్యతను దేవుడిస్తాడు. హల్లెలూయా. అందుకనే కుటుంబ సమేతంగా ఎక్కడికి రావాలి? దేవుని దగ్గర రావాలి. ఆయన ఏమన్నాడు? యెహోషువ భక్తుడు అంటున్నాడు, నేనును నా ఇంటి వారును నరసరబోర్డు సెంటర్లో ఉంటాం అంటున్నాడా? ఏమంటాడట? యెహోవాని సేవిస్తాం. ఎందుకు? ఆయన అన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, ఈ కుటుంబాన్ని ఎడవలేకపోతున్నాను, ఈమెతో కాపురం చేయలేకపోతున్నాను, ఇతనితో కాపురం చేయలేకపోతున్నాను, ఈ పిల్లల్ని ఏగలేకపోతున్నాను, వీళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను, ఈ కష్టాలు ఏమిటో, ఈ బాధలేంటో, ఈ రొచ్చి ఏంటో, ఈ రొప్పేంటో, ఈ తిప్పలేంటో, ఈ నొప్పులేంటో, నా దరిద్రం ఎటు తగలడింది అన్న నిరాశలో ఉన్నావా? దేవుని వార్త విత్తబడుతుంది విను. శుభ సూచక ఆనవాళ్ళు తెలుసా? మీ కుటుంబాల్లో కూడా ఐక్యతను దేవుడు ఇచ్చునుగాక, సఖ్యతను దేవుడిచ్చునుగాక, సమాధానం దేవుడిచ్చునుగాక. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు బిస్కెట్లు ఇస్తానన్నాడు రా బాబు అన్నాడా? దమ్ బిర్యానీ పెడతానన్నాడమ్మా అన్నాడా? టీ ఇస్తానన్నాడా? ఏమిస్తానన్నాడు? ఇవన్నీ బయట దొరికే, ఇవన్నీ బయట దొరికే. ఏమండి, దమ్ బిర్యానీ పీకిల్లా తిని ఒకడు విషం తాగి చచ్చిపోయాడు. అంటే దమ్ బిర్యానీ తిని మరి దమ్ బిర్యానీ తిని బతకాలిగా వాడు. ఏమండి, ఒక మాట ఆలోచించండి. నా దేవుడు అంటున్నాడు, నా దగ్గర రండి, మీకు బిస్కెట్లు ఇస్తాను, మీకు దమ్ బిర్యానీ ఇస్తానంట్లే, మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను, ధైర్యాన్ని ఇస్తాను. నిరాశలో ఉన్నావేమో, కుటుంబ సమస్యలతో సతమతమవుతూ గందరగోళం అవుతూ, ఒకవేళ అబ్బో ఈ సమస్యలేంటో, ఈ బాధలేంటో, ఈ కష్టాలేంటో, చావే శరణ్యరా బాబు, అసలు వల్ల కావట్లేదు అన్న విధానంలో మింగుడు పడక ఏం చెప్పాలో తెలియక నాలుగు గోడల మధ్యలో నలిగిపోతున్నా ఓ యవ్వన బిడ్డ, ఈ రాత్రి విను విను విను, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ కొరకే మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గర రా, దేవునితో నడువు, దేవుని ఆశ్రయించు. నీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ వ్యాధి ఉన్నా నా దేవుడు దాని సమస్యను పరిష్కరించగలడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చక్కగా దేవుని వాక్యం ప్రకటించబడుతుంది. ఈ క్రిస్మస్ దినాల్లో, ఈ వేదికల్లో ఈ రోజు మొత్తం కూడా కంప్లీట్ గా వరల్డ్ కల్చర్ వచ్చేసింది.
వాక్యం తక్కువైపోయింది, దేవుని మాటలు తక్కువైపోయినాయి. రకరకాల వాటికి ఈ వేదికలను వాడుకుంటున్నాం. క్రిస్మస్ వేడుకలను యాక్షన్ సాంగ్స్ అని, స్కిట్స్ అని, డ్రామాలని, అదొక హాస్యాస్పదమైన అదొక వాతావరణం క్రియేట్ చేయడానికి ఇష్టపడుతున్నాం. నేను అంటాను, ఆ వాతావరణం నీకు సమాధానం ఇవ్వదు, ఆ వాతావరణం నీకు ఆరోగ్యం ఇవ్వదు, ఆ వాతావరణం నీకు నెమ్మది ఇవ్వదు, ఆ వాతావరణం నీకు ఆరోగ్యం ఇవ్వదు. నీకు నెమ్మది, ఆరోగ్యం, క్షేమం, భద్రత ఇచ్చేది ఏకైక మాట నా యేసయ్య మాట. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. దేవుని మాటకు లోబడు, దేవుని మాటకు అప్పగించుకో, దేవుని మాటను అంగీకరించు. నీ స్థితిని మార్చేస్తాడు, నీ ఆలోచన మార్చేస్తాడు, నీ వైఖరి మార్చేస్తాడు, నీ ప్రవర్తన మార్చేస్తాడు, నీ విధానాలు మారిపోతాయి. నేనేనా ఇది అన్నట్టుగా నువ్వు ఆలోచించాడుగా దేవుడు చేయగలడు, ఆయన చేస్తాడు. కనుక ఒకే ఒక మాట, ఈరోజు నిజమైన క్రిస్మస్ ఆనందం మీ కుటుంబంలో కనబడాలందే ఈ దీన సేవకుని ఆక్రందన. ఇన్ని సంవత్సరాలు మీ మధ్యలో సేవ చేస్తున్న ఈ దీనదాసుడుకున్న ఒకే ఆశ, ఒకే ఆలోచన, ఒకే ప్రార్థన, మీరు కుటుంబాలతో కట్టబడి, మీ కుటుంబాలతో దేవుని యొక్క నడిపించబడి, పిల్ల జల్ల ముసలి ముతక అక్క చెల్లి అన్న తమ్ముడు అందరూ కట్టకట్టుకుని దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఆరాధించడం వలన దేవుని ఆశీర్వాదాలు మీకు వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. ఆయనకి అసాధ్యమైనది లేదు. ఆయన సమస్తాన్ని చేయగలిగినవాడు, సృష్టికి ఆధారభూతుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలన నా దేవుడు, పొత్తి గుడ్డలతో చుట్టబడి ఇదిగో పశువుల తొట్లో పొరండ పెట్టబడిన ఆ ఆనవాలు మనకు కనబడుతుంది కదూ. ఎందుకు ఈ ఆనవాలు? మనకు సమాధానం ఇవ్వాలని, మనకు రక్షణ ఇవ్వాలని, మనకు నెమ్మదిని ఇవ్వాలని, మనకు ధైర్యాన్ని ఇవ్వాలని, మనలో దీవించాలని, మనల్ని దీవెనకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు.